హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. రైతులు ఎంతగానో రైతు భరోసా అమౌంట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే నిన్న రైతులకైతే రైతు భరోసా అమౌంట్ అయితే జమ చేశారు. అయితే ఎన్ని ఎకరాలకు జమ చేశారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త నుంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి నడితే అకౌంట్లోకి డబ్బులు జమ. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా నిధుల విడుదల ప్రక్రియ కొనసాగుతుంది. నిన్న మూడు నుంచి నాలుగు ఎకరాలలోపు అన్నదాతల ఖాతాల్లో రెండు వందల కోట్ల రూపాయలు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. దీంతో ఆ కేటగిరీలో ఇప్పటి వరకు దాదాపు ఐదు వందల కోట్లు రిలీజ్ చేసినట్లు అయింది. మొత్తంగా యాభై నాలుగు పాయింట్ ఏడు నాలుగు లక్షల రైతులకు మొత్తం నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్లు అయితే అందించినట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. ఈ నెలాఖరులోపు రైతులందరి ఖాతాల్లో అమౌంట్ డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. సో నిన్న మూడు నుంచి నాలుగు ఎకరాలు భూమి కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ రైతు భరోసా అమౌంట్ జమ చేశామని ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి మీకు కనుక ఈ అమౌంట్ జమ అయితే జమ అయిందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.